డీసీ గారు ఇంకొకటి అండి, ఇప్పుడు టైటిల్ ట్రాన్స్ఫర్ జరుగుతూ ఉంటుంది. సో అలాంటప్పుడు అది ఎలా చేంజ్ చేయొచ్చు, పన్ను అసెస్మెంట్ ఎలా చేంజ్ చేయాలి ఏంటి?
ఇప్పుడు టైటిల్ ట్రాన్స్ఫర్ అనే మనం ఒక టైటిల్తో ట్యాక్స్, ఉదాహరణకి మీ తల్లి గారు, తండ్రి గారు, లేకపోతే మీ అత్తగారు ద్వారా, లేకపోతే వేరే కొనుక్కో కొనుక్కోవడం ద్వారానో, లేకపోతే గిఫ్ట్ డీ గిఫ్ట్ డీడ్ ద్వారానో ఏదో విధంగా మీకు ఒక ఆస్తి మీకు సంక్రమించినప్పుడు పన్ను మార్పు పన్ను మార్పునే మనం టైటిల్ ట్రాన్స్ఫర్ అంటాం. వా ఎంత ఎంత మీకు ట్యాక్స్ ఈ ఆస్తి మీకు సంక్రమించినప్పుడు వాళ్ళ పేరును ఉండేది. ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం, మీ పేరు ఆస్తి ప్రాపర్టీ బదలాయింపు జరిగింది. ఇక్కడ మన రికార్డులో కూడా పన్ను పన్ను మార్పు చేసుకోవాలి. దీనికి దీన్నే మనం టైటిల్ ట్రాన్స్ఫర్ అంటున్నాం. దీనికి సంబంధించి ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో మీకు ఏ విధంగా కొత్త డాక్యుమెంట్ మీ పేరును వచ్చిన డాక్యుమెంటు, తర్వాత దీనికి సంబంధించి ఈసీ ఒకటి ఈసీ ఒకటి దానికి సంబంధించి మార్కెట్ వాల్యూ కూడా మన రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ మార్కెట్ వాల్యూ ఉంటుంది. మన సచివాలయాల్లో కూడా దానికి సంబంధించి అంటే మీ ప్రాపర్టీ మీద ఉన్న మార్కెట్ వాల్యూలో పాయింట్ వన్ పర్సెంట్ దానికి అమౌంట్ పే చే ఫీజు ఫీజు కింద డిడక్ట్ చేయబడుతుంది. ఆ ఫీజు ఎప్పుడైతే పేమెంట్ చేశారో మీరు సచివాలయంలో అప్లికేషన్ సబ్మిట్ చేసిన విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో ఆ పన్ను పన్ను పేరు మార్పు టైటిల్ ట్రాన్స్ఫర్ మీ పేరు మీద జరుగుతుంది. దీనివల్ల ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నట్టు నెక్స్ట్ ఎప్పుడన్నా మీరు అడిషనల్ ఆల్టరేషన్ చేసుకున్నప్పుడు కానీ, ప్లాన్కి అయినా అప్రూవ్ చేసు ప్లాన్కి వేరే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకున్నప్పుడు, లేదా తదుపరి ఎప్పుడైనా సరే మీరు వేరే ఆస్తి బదలాయింపు వేరే వేరే అమ్ముకున్నప్పుడు కానీ, ఆ సేల్ డీడ్ అప్పుడు అటువంటప్పుడు కూడా ఇది చాలా మస్ట్ అండ్ షుడ్గా ఉపయోగపడుతుంది ఉపయోగపడుతుంది తప్పనిసరి. కాబట్టి మీరు ఆస్తి మీ పేరున మారిన వెంటనే టైటిల్ ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవాల్సిందిగా, పన్ను పేరు మార్పు కూడా చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను నగర ప్రజలందరినీ.
సో అదే అండి, ఇప్పుడు గుర్తించండి, టైటిల్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు మీ పన్ను కూడా అసెస్మెంట్ కూడా మీ పేరులో మార్చుకోవాలి, చాలా మస్ట్ యాక్చువల్గా. రేపు పొద్దున్న మీకు అది సేఫ్టీ. సో ఇలా చేసినట్లయితే మనకి ఏంటంటే ఈజీ. ఇంకొకటి ఏంటంటే డీసీ గారు చెప్పినట్టు సింగిల్ విండో అండి. ఈరోజు సచివాలయాలు మనకి యాభై సచివాలయాలు ఉన్నాయి. మన దగ్గర సమీప సచివాలయం వెళ్తే they they are very user friendly అండి. సచివాలయం వెళ్తే చాలా రెస్పెక్ట్ చేస్తారు, చైర్ మీద కూర్చోమంటారు. చాలామంది ఇవన్నీ ఎందుకు చేయించుకోరంటే సార్ మళ్ళా మున్స్ పూర్వకాల మైండ్ సెట్ ఇంకా ఉండిపోయింది. మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాలి, లైన్లో నించోవాలి, చాలా సెక్షన్స్కి వెళ్ళాలి, డిపార్ట్మెంట్స్ ఆ క్లర్క్ ఈ క్లర్క్ ఏం లేవండి. ఈరోజు మీ ఇంటి దగ్గర జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉండే సచివాలయంకి వెళ్తే మీకు చైర్ ఇస్తారు, చైర్లో కూర్చుంటే వాళ్ళు అన్నీ చేసి పెడతారు. సింగిల్ విండో, అది ఫిఫ్టీన్ డేస్లో ట్రాన్స్ఫర్ అవుతుంది. దయచేసి హౌస్ ట్యాక్స్ కూడా పే చేయడానికి మస్ట్ అండ్ should సహకరించాలి. ఇంకొకటి ఏంటంటే మనం ఎప్పుడైతే ట్యాక్సెస్ పే చేస్తామో మన ఊరు బాగుంటుంది, మనం బాగుంటాం, అదేవిధంగా మన భావితరాలు కూడా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇచ్చే గిఫ్ట్ యాక్చువల్గా నెక్స్ట్ జనరేషన్కి మనం ఒక బిల్డింగ్ కానీ ఒక ఎసెట్ కానీ ఇస్తున్నాం, దాంతోపాటు ఒక మంచి ఊరు మంచి వాతావరణం కూడా ఇవ్వాలి కదండి.